Welcome to A9TV. Palnadu జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కరీముల్లాపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్వలి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్వలి మాట్లాడుతూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆదేశాల మేరకు ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తపాలెంలో పీర్ల మన్యం సుమారు 87 ఎకరాల భూమిని పరిశీలించడానికి వెళ్లిన పల్నాడు జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కరీముల్లా బాషాపై దాడి చేసి అనుచిత వ్యాఖ్యలు చేసిన కాకర్లపూడి మధుసూదన్ రావును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో అన్నమయ్య జిల్లాలో ఎండీఓపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయించిన ఉప ముఖ్యమంత్రి మైనార్టీ అధికారిపై దాడి చేసిన అతనిని కూడా వెంటనే అరెస్ట్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మధుసూదన్ రావుపై పల్నాడు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి విచారణ జరిపి అతనిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని కుల ప్రజా సంఘాలని కలుపుకుని ఆందోళన కార్యక్రమాలు చేస్తామని మస్తాన్ వలి తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న ఫిరంగిపురం మండలం కొండవీడు గ్రామ కొత్తపాలెం గ్రామంలో వక్ఫ్ బోర్డు భూముల పరిశీలన కోసం వెళ్ళినటువంటి పల్నాడు జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడి చేసినటువంటి మధుసూదన్ రావుపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంహెచ్పిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వక్ఫ్ బోర్డు రాష్ట్ర చైర్మన్ అజీజ్ గారి ఆదేశాల మేరకు ఇతను ఫీల్డ్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఆ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి అని పరిశీలించడానికి వెళ్ళిన అతనిపై దాడి చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. గతంలో ఎండిఓపై దాడి చేస్తే వెంటనే స్పందించారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. ఇప్పుడు పల్నాడు జిల్లాలో వక్ఫ్ బోర్డు ఆస్తులు కబ్జా చేసినటువంటి మధుసూదన్ రావుపై చర్యలు తీసుకొని అధికారులకు రక్షణ కల్పించాలని ఎంహెచ్పిఎస్గా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాత్రం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంహెచ్పిఎస్ ఆధ్వర్యంలో అన్ని కుల ప్రజా సంఘాలకు కలుపుకొని ఆందోళన కార్యక్రమం చేపడతామని ఇందు మూలంగా తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అధికారుల మీద దాడులు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీ గారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. వక్ఫ్ బోర్డు స్థలాలు పరిరక్షణ చేస్తామని ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నప్పటికీ ఇలాంటి దాడులు జరగటం శోచనీయం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులపై దాడి చేసినటువంటి మధుసూదన్ ఎవరైతే ఉన్నాడో అతనిని వెంటనే అరెస్ట్ చేయాలని ఎంహెచ్పిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.